ఇది వచ్చేసి ఖాళీ భాగం, ఇది వచ్చేసి నడుము పట్టి అండి, పై భాగము. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి ఒక ఆది ప్యాంట్ని ఉపయోగించేసి హెవీ సైజ్ ప్యాంట్ని ఏ విధంగా కట్ చేయాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇది వచ్చేసి ఆది ప్యాంట్ అండి. ఓకేనా, మనకు వచ్చేసి కస్టమరు ఈ ప్యాంట్ ఇచ్చారనమాట ఆదికి. ఓకేనా, ఇది నేను స్టిచ్ చేసిందేనండి. ఇది వచ్చేసి ప్యాంట్ క్లాత్ అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ప్యాంట్ క్లాత్ కదా. ఇది వచ్చేసి ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఉందండి. ఓకేనా, క్లోజ్ పార్ట్ ఏమో నా వైపు ఉంది, ఆపోజిట్ ఏమో ఓపెన్స్ ఉన్నాయన్నమాట. అంతా ఓపెన్స్ అనమాట, ఆపోజిట్ వైపున ఓపెన్స్ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఈ క్లాత్ ఎంత వెడల్పు ఉందో అంత తీసేసుకోవడమేనండి. హెవీ సైజ్ వాటికి ఏం ఆలోచించకుండా క్లాత్ మనకి ఎంత వెడల్పు ఉందో అంత తీసేసుకోవడమే. ఓకేనా, ఫస్ట్ వచ్చేసి ఖాళీ భాగం కట్ చేద్దాం. ఇక్కడ ఖాళీ భాగం అంటే ఏమైనా డౌట్ రావచ్చు మీకు. అంటే ఇది వచ్చేసి ఖాళీ భాగం, ఇది వచ్చేసి నడుము పట్టి అండి, పై భాగము. ఇది ఫోల్డ్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసి తర్వాత సైడ్ మిగిలే క్లాత్ నుంచి నడుము భాగం కట్ చేసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఖాళీ భాగం కట్ చేద్దామండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఈ స్కేల్ వెడల్పుతోటి ఫస్ట్ వచ్చేసి పట్టి కోసం అండి. కింద ఫోల్డింగ్ కోసం పట్టి ఉంది కదా, ఆ పట్టీకి ఫోల్డింగ్ కోసం ఈ స్కేల్ వెడల్పు వచ్చేసి ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను. మార్క్ చేసేసుకుని ఈ విధంగా ప్లేస్ చేస్తున్నాను. ఫస్ట్ ఇప్పుడు ఈ కుట్టు ఎక్కడికి ఉందో అక్కడికి ఒక మార్కింగ్ పెడుతున్నా. ఓకేనా, కుట్టు అయితే ఇక్కడికి ఉంది, దీనికంటే హాఫ్ ఇంచు పైకి అనమాట. ఓకేనండి, ఇప్పుడు పైన ఎంత ఎక్సెస్ ఉందనేది మార్క్ చేసుకున్నాం. ఈ ఎక్సెస్ క్లాత్ అంతా మనకు అవసరం లేదనమాట, ఇంతవరకే కట్ చేసేస్తాం. ఇదిగోండి, పావు తక్కువ ఆరించులు. ఈ పావు తక్కువ ఆరించులు ఈ పైన ఉన్న క్లాత్ అంతా కూడా నాకు అవసరం లేదనమాట. టోటల్ చివరి వరకు కూడాను ఇదే విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. ఓకేనండి, ఇంతవరకు ఓకే కదా. అంటే మనం ఇక్కడికి ఉందనమాట కుట్టు, మనం హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసేసుకున్నాం. కుట్టిన తర్వాత మనకి ఇక్కడికి వచ్చేస్తుంది. ఇంక ఈ కిస్తా భాగం ఎంత ఉందనేది మార్క్ చేసేసుకుందామండి. ఓకేనా, పైనుంచి పైన హాఫ్ ఇంచ్ ఉంది కదా, అది వదిలేసి ఈ విధంగా ఇక్కడికి ఉందనమాట మార్కింగ్. దీనికంటే ఒక ముప్పావు ఇంచు కిందకి మార్క్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఓకేనండి, అంతే, చాలా సింపుల్ అనమాట ఈ ప్యాంట్ కటింగ్. ఇంక ఇట్లా ఎట్లుందో మార్కింగ్ యాజ్ it ఈజ్గా మార్క్ చేసేసుకుంటూ ఈ ముప్పావులో కలిపేయడమే. ఇంక ఇక్కడ మనం వచ్చేసి ఒక టూ ఇంచెస్ కింద వైపున, ఓకేనా, ఈ సైడ్ అంతా కూడాను కుట్టుకోవాలి కదా ఖర్చు కావడం కోసం, ఖర్చు కోసం ఈ విధంగా ఒక టూ ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇందులో కలిపేసేయడమే. ఓకేనా? ఎందుకంటే ఇక్కడ వచ్చేసి ముప్పావు ఇంచుతోనే కుడతామండి. ఈ భాగం అంతా ముప్పావు ఇంచు పెడతాం. ఇక్కడ కూడా టూ ఇంచెస్ పెట్టామనుకోండి ముడత వచ్చేస్తుంది. ఇక్కడంతా కూడా ఒక టూ ఇంచెస్ పెట్టుకోవచ్చు, కానీ ఈ భాగానికి వచ్చేసరికి ఒక ముప్పావు ఇంచు సరిపోద్ది అనమాట. అందుకోసం ఇక్కడ నేను ఆల్రెడీ ఖర్చు తీసుకున్నాను కాబట్టి ఆ ముప్పావు ఇంచులో కలిపేసాను అనమాట. ఓకేనండి, అర్థమైందని అనుకుంటున్నాను. ఇంక ఇది తీసేసి పక్కన పెట్టేసి మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేయడమే. ఓకేనా? ఇంక ఈ సైడ్ ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే ఒకసారి కట్ చేసేసుకోవడమే. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ నడుము భాగాన్ని కట్ చేద్దామండి. ఓకేనా? ఇవి వచ్చేసి ఫోర్ పార్ట్స్ అండి, అంటే నాలుగు మడతల మీద ఉంది క్లాత్. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి పై భాగం అంతా ఎక్సెస్ ఉంది, అదంతా ఇదంతా ఎక్సెస్ అండి, ఇదంతా అవసరం లేదు, కట్ చేసేయాలి. మొత్తం కూడా చివరి వరకు కూడా ఈ విధంగా మార్కింగ్ పెట్టేస్తాను. ఇంకా ప్లస్ ఈ స్కేల్ వెడల్పు వచ్చేసి ఇక్కడ ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నా, ఎందుకంటే ఇక్కడ పట్టి కుట్టుకోవాలి కదా, అందుకోసం ఈ విధంగా మార్క్ చేస్తాను. వచ్చేసి పట్టి కుట్టుకోవడం కోసం వచ్చేసి నాడ ఎక్కించుకోవడం కోసం ఇక్కడ ఒక వన్ ఇంచు మార్క్ చేసేసాను. ఇది ఫోల్డ్ చేసి కుట్టేసుకోవడం అండి. ఓకేనా? ఇంకా యాజ్ it ఈజ్గా ఇది ఎట్లుందో నాలుగు మడతల మీద అంత ఫస్ట్ ఈ విధంగా ప్లేస్ చేస్తున్నాను చూడండి. దీనికి ఎంత ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలనేది కూడా చెప్తాను. ఇక్కడికి ఉంది కుట్టు, కుట్టు ఇక్కడికి ఉంది కదా, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసేసుకుంటే సరిపోద్ది. ఇంకా దీంతో మనకు పని లేదు, ఇక్కడికి ఉందన్నమాట. ఓకేనా? మార్కింగ్ ఇక్కడికి ఉంది, ఇక్కడ నుంచి ఒక ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసేసుకుంటే సరిపోద్ది. ఎందుకు ఇవి నాలుగు భాగాలు కదా, వీటన్నిటిని జాయింట్లు పడతాయి కాబట్టి ఒక ఒకటిన్నర ఇంచు మార్క్ చేసేసుకుంటే ఎగ్జాక్ట్గా మనకి ఈ ప్యాంట్ ఎంత ఉందో అంత వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఒక ఒకటిన్నర ఇంచులు అనమాట.
విధంగా మార్క్ చేసేసుకోలేదు, ఒక వన్ ఇంచ్ అయినా మార్క్ చేసేసుకోవచ్చు. నేను వచ్చేసి ఈ ఖర్చు కనపడకుండా ఫోల్డ్ చేసి కుడతాను కాబట్టి అంటే ఈ విధంగా ఈ విధంగా కుడతాను. మళ్ళీ ఇది మీకు కనిపిస్తుందో లేదో, ఖర్చు కనపడకుండా కుడతాను కాబట్టి నేను ఒకటిన్నర ఇంచు మార్క్ చేసేసానండి. మార్క్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఫస్ట్ టోటల్ ఎంత ఉందో ఒకసారి చూద్దాం. పట్టితో కలిపి పదింపావు ఉందనమాట. అదే పదింపావు ఇక్కడ కూడా ఒకసారి మార్క్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా స్కేల్ తోటి లైన్ డ్రా చేసేస్తున్నాను. ఇంకా మనం కట్ చేసేసుకోవడం. ఎంతవరకు అయితే మార్కింగ్ పెట్టేసామో అంతవరకు కట్ చేయడం. ఇది వచ్చేసి నాలుగు మడతల మీద ఉందండి. మనకి క్లాత్ తక్కువ ఉంది కాబట్టి నాలుగు మడతల మీద, కొన్నిటికి వచ్చేసి క్లాత్ ఎక్కువ ఉంటే ఒక రెండు ఫోల్డింగ్స్ మీదలోనే మనకి వచ్చేస్తుంది. హెవీ సైజ్ కాబట్టి ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ కావాల్సి వచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చేసి నడుం భాగము, ఇది నడుం పట్టి, ఇది వచ్చేసి ఖాళీ భాగం అనమాట. ఇంక ఈ ప్యాంట్ని స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. చూడండి, ఇది వచ్చేసి హెవీ సైజ్, ఇది కూడా నేను స్టిచ్ చేసింది అనమాట. ఓకేనండి. ఓకేనండి, నాకు నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి, thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను క్లియర్ చేయగలిగితే ఖచ్చితంగా క్లియర్ చేస్తానండి. Thank you for watching. Bye.